Mystic vibration numerology 7, 16, 25. కొంతమంది కుబేరుల జాబితాలోకి వెళ్ళిపోవచ్చు, కొంతమంది ప్రపంచాన్ని చుట్టి వచ్చేసేటటువంటి యాత్రికుల జాబితాలో కూడా వెళ్ళిపోవచ్చు. 7 ఆన్ హోల్ లెవెల్లో పురి విప్పిన మయూరం అంటాం చూడండి, సుబ్రహ్మణ్య స్వామి ఎలాగైతే మొత్తం లోకాలన్నీ చుట్టేస్తాడో, ఈ 7, 16, 25 వాళ్ళకి ప్రయాణం అనేది ఎందుకో కానీ బ్రహ్మాండంగా తగులుకుంటుంది. చాలామంది లాంగ్ డ్యూరేషన్స్లో విహారయాత్రలకు వెళ్ళటం కానివ్వండి, ఓవరాల్గా చెప్పాలంటే ట్రావెల్ ఇండస్ట్రీ బాగుంటుందండి, అంతే. కాకపోతే ఎక్కువగా వాటర్ ఉన్న చోటికి, హయ్యెస్ట్ హిల్స్ ఉన్న ఏరియాకి వెళ్ళినప్పుడు 7 కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇబ్బందులు తలెత్తడానికి అవకాశం ఉంది. ఇమ్మీడియట్ మెడికేషన్స్ కూడా దొరకవు కాబట్టి బీ కేర్ఫుల్. తర్వాత 7కి సంబంధించి ఏదో ఒక వివాదం అయితే, అంటే భగవంతుడికి సంబంధించిన విషయంలో ఏదో ఒక వివాదం మీకు 2026లో వినొచ్చు. 16కి కొన్ని కొన్ని విషయాలలో ఇబ్బంది కలగొచ్చండి. వివాహం కనుక కాకపోతే ఈ సంవత్సరం కూడా వివాహం అయ్యే ఛాన్సెస్ ఉండవు. సంతానం కలగకపోతే ఈ సంవత్సరం సంతానం కలగకపోవడానికే అవకాశం ఉంది. 7కి ధనపరంగా చూస్తే పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ లేవండి. ఎందుకు అంటే 7కి 26లో బాగా పనిచేసే 8 ధనాన్ని ఇస్తుంది కాబట్టి ఏదో ఒక రకంగా వీళ్ళ ఆదాయం రెట్టింపు అవుతుందనే చెప్పుకోవచ్చు. 7కి మ్యాక్సిమం ఇబ్బందుల విషయాలలో వచ్చేటటువంటి అగ్రెసివ్నెస్ కానివ్వండి, మాట వదిలేయటం, ఇలాంటివి ఏమి వీళ్ళని బాధించవు. యాక్చువల్గా 7లో పుట్టిన వాళ్ళ ఆవేశంతో ఏదన్నా ఒక మాట అన్నా అది ఎక్కువగా దూసుకుపోదు కాబట్టి వీళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి. 7కి బాగా కలిసి వచ్చేది రియల్ ఎస్టేట్ అని చెప్పొచ్చండి. అంటే వీళ్ళు గతంలో కొనుగోలు చేసినటువంటి భూములు కానీ, ల్యాండ్స్ కానీ, whatever it may be, వాటి వాల్యూ ఇంకా పెరిగే ఇదైతే ఉంది కాబట్టి అనుకోకుండా ధనం కలిసి రావడం అని దీన్ని అంటారు. 7 ఎందులో ఇన్వెస్ట్ చేసినా ఆచితూచి చేస్తుంది కాబట్టి ఫార్మాకి సంబంధించిన షేర్స్లో 7 కనుక ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది. నేను బిట్ కాయిన్ అలా ఇలా ఇవి అయితే చెప్పనండి, ఎందుకంటే వాటిల్లో ఎప్పుడు ఉంటుందో ఏది వెళ్ళిపోతుందో తెలియదు కాబట్టి. బట్ మీరు ఫార్మాకి సంబంధించినటువంటి షేర్స్లో మీకు తెలిసి, మీకు నాలెడ్జ్ ఉండి, గన్షాట్గా బాగుంటుంది అని తెలిసినప్పుడు మాత్రం ఫార్మాలో ఇన్వెస్ట్ చేయండి. మ్యాక్సిమం మెటల్స్లో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. మిగిలినవి అంటే కాపర్ ఒకటి చేసుకోవచ్చండి. కాపరు, సిల్వర్ ఆల్సో పెట్టుకోవచ్చు. బట్ ఏదేమైనప్పటికీ పెద్ద నష్టాలు అయితే లేవు. 7కి హెల్త్ పరంగా తీసుకున్నట్లయితే కనుక నర్వస్ సిస్టమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, షివరింగ్ లాంటివి, లేకపోతే మాట తడబట్టం కానివ్వండి, ఒక్కొక్కసారి లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, సైనస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయండి 2026లో. కాసంత జాగ్రత్తగా ఉండండి. అఫ్కోర్స్ వచ్చిన తర్వాత ఏం చేయలేము, మెడికేషన్ తీసుకోవటమే. బట్ ఏదేమైనప్పటికీ జాగ్రత్తగా ఉండమని అన్నప్పుడు హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. 7కి సంతానంతో ఇబ్బందులు ఎదురవ్వచ్చండి. అంటే ఇంట్లో వాళ్ళు వాళ్ళ డెసిషన్స్ని కాదని తమ సొంత డెసిషన్స్ తీసుకోవడం, ఇబ్బంది అంటే ఇది మాత్రమే. తల్లిదండ్రుల మాటని పెద్దగా ఎంతో సపోర్ట్ చేసేవాళ్ళు అయినప్పటికీ తల్లిదండ్రుల మాటని ఈ విషయంలో వ్యతిరేకించటం, వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం అన్నట్టు ఆ సందర్భానికి మాత్రమే ఉండటం జరుగుతుంది. మనసు కాస్త గాయపడే సందర్భాలు 2026లో కొంచెం ఎక్కువగా ఉంటాయి. అమ్మాయిల విషయానికి వస్తే 2026లో వివాహం ఆచితూచి చేసుకోండి. వివాహం చేసుకోవద్దని సలహా ఇవ్వట్లేదు, కానీ పోస్ట్పోన్ చేసుకుంటే కనుక మంచిదండి. 2026 అంత మంచి సంవత్సరం అయితే కాదు కాబట్టి. మిగిలిన అన్ని విషయాల్లో 7కి బాగానే ఉంటుంది. వీలైనంత వరకు టెన్షన్ లేకుండా జీవితాన్ని అనుభవించే పాలసీ వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి మిగిలినవి ఏమి పెద్దగా బాధ పెట్టవు. ఒక్కొక్కసారి మితిమీరిన అటెన్షన్ అనేది 7 ఇబ్బందికి గురి చేస్తుంది కాబట్టి వీళ్ళు ఆ పబ్లిసిటీ నుంచి దూరంగా వెళ్ళడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే 7 నో నీడ్ టు వరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.